సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై కాంగ్రెస్ నేతల దాడిని తీవ్రంగా ఖండించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై కాంగ్రెస్ నేతల దాడి దుర్మార్గమైన ఆలోచన దానిని వెనక నుండి నడిపించిన కాటా శ్రీనివాస్ గౌడ్ దుర్మార్గుడు రెండుసార్లు ఓడిన కాటా శ్రీనివాస్ గౌడ్కు సిగ్గు రాలేదు ఒకసారి ప్రజలు సర్పంచ్గా గెలిపిస్తే ట్రెజరీని పూర్తిగా మాయం చేశాడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు పిచ్చి పిచ్చి ఆలోచనలు కాటా శ్రీనివాస్ గౌడ్ మానుకోవాలి క్యాంప్ కార్యాలయం ఎమ్మెల్యే ఇల్లు లాంటిది దానిపై దాడి చేయడం దారుణం క్యాంప్ కార్యాలయంపై దాడికి సంబంధించి జిల్లా ఎస్పీ ఐజీలతో పాటు కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదు చేయడం జరిగింది దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పైన జరిగిన దాడి అనేది దురదృష్టకరం ఇది ఈ రోజు ధర్నా చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి వర్గము కాటా శ్రీనివాస్ గారు చేసినటువంటి దుర్మార్గమైన ఆలోచన ఇది చాలా దుర్మార్గము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఫ్యామిలీ మెంబర్ తోసా ఉండే ఇల్లు ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయడం అనేది దుర్మార్గం మీరు ధర్నా చేసుకొని దిష్టిబొక్కలు కాలువంటి ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే హక్కు వాళ్ళకున్నది కానీ ఈ అటాక్ చేయడం అనేది అటాక్ చేసి చీరలు ఇరవట్టి డోర్లు ఇరవట్టి చేయడం అనేది ఇది చిల్లర లెక్కలు చీప్ మెంటాలిటీ రోడ్ల మీద తిరిగేటోళ్ళు చేసే పని ఇది మేము వారు చేసే ధర్నా గురించి కానీ మేము ఆలోచన చేసి ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటుండే ఈరోజు మాకు చేతక కాదు గాజులు పెట్టుకోలేమిడా ఈరోజు పడంచోరు నియోజకవర్గం అంటే ఒక్కటిసారి కాదు సార్లు కాదు మూడు సార్లు నన్ను ఆశీర్వదించారు ప్రజలు రెండు సార్లు నేను చీగొట్టిరు నువ్వు బిడ్డ ఇంటి పోమని తోలిచ్చిర్రు అయినా నీకు బుద్ధి వస్తలేదు కాటా శ్రీనివాస్ గౌడ్ ఈరోజు ఇవన్నీ చేస్తే నువ్వు గొప్పడమవుతాం అనుకుంటున్నావు కానీ నువ్వు గొప్పోడో కావు జీవితంలో పరిగిరాకుండా అని చెప్తా ఉన్నా రెండుసార్లు ఓడిపోయినా మంచి ఆలోచన చేయి ప్రజాస్వామ్యంలో ఓడడం గెలపడం సాధ్యం ఓ మంచి ఆలోచన చేయి ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేయాలి ఏ విధంగా అభివృద్ధి పరచాలి ఒక మంచి ప్రణాళిక తీసుకొని ముందుకు కానీ పిచ్చి ఆలోచనలు ఈసోటి పిచ్చి పనులు చేయడం అనేది మానుకో ఒకసారి సర్పంచ్ పదవి అప్ప చెప్తే ట్రెజరీ అంతా మైనస్ చేసి మైనస్ కాదు మిస్యూజ్ చేసిన కేసులో కోర్టుకు దిగుతా ఉన్న బిడ్డను మామూలు సర్పంచిగా సర్పంచి నువ్వు పనికిరావని కొట్టితే పనికిరావని చెప్పి కోర్టులో చుట్టుపక్కడి తిరుగుతా ఉన్నావు దాన్ని నువ్వు ఈరోజు గవర్నమెంట్ ఉన్నది రెండుసార్లు ఓడిపోయినా నేను ఓడిపోయిన ఎమ్మెల్యేను అని అంటే ఎట్లా అది కరెక్ట్ కాదు నువ్వు కానీ నీ ఎంబడున్న మనుషులకు కానీ బుద్ధి చెప్పు నువ్వు బుద్ధి తెచ్చుకో పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో ఈరోజు నేను చేసే పని ఏంటంటే రేపు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్ జనవరికి మున్సిపాలిటీల పీరియడ్ అయిపోతుంది ఐదు సంవత్సరాల కాలంలో చేసిన వర్కులు కొన్ని ఇనాగ్రేషన్లు ఉన్నాయి కొన్ని చేయలేవు కొన్ని నాన్ స్టార్టెడ్ ఉన్నాయి కొన్ని ఆన్గోయింగ్ ఉన్నాయి కొన్ని కంప్లీటెడ్ ఉన్నాయి అవన్నిటి గిట్ట ఇనాగ్రేషన్ చేయాలి అన్ని పార్టీలలో ఉన్నారు అలా బీజేపీలో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు అందరు ఉన్నారు అది అఫీషియల్ ప్రోగ్రాం పార్టీ ప్రోగ్రామ్ కాదు పార్టీ కార్యకర్తలు ఎంబడేసుకొని తినేదాన్ని నేను ముప్పై సంవత్సరాలు తొంభై నుంచి రాజకీయాలలో ఉన్నాను కొత్తగా లేవు రాజకీయాలలో ఏ ప్రోగ్రాం గవలివాలో తెలుసు మాకు కార్యకర్తలు ఎట్లా కాపాడుకోవాలో తెలుసు కాబట్టి ఆ అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతా ఉన్నాం మేము అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతుంటే కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకుంటలేడు మమ్మల్ని మమ్మల్ని చూస్తలేరు అని అనవసరమైనటువంటి ఒక ఆలోచనతో ధర్నా చేసి నువ్వు ధర్నా చేసుకో బొమ్మ కలపెడతానో బొమ్మ కలబెట్టుకో ఏదైనా చేసుకో దీని మీద అటాక్ చేయడం అనేది నీ చాతగాని తనం నువ్వు ఇచ్చి అటాక్ చేస్తా నేను ధర్నా చేస్తా అంటే మేము దానికి స్పందించినట్టు ఏముంటుండే పరిస్థితి ఈరోజు ఏముంటుండే పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకొని మంచి ఆలోచన చేయండి చిల్లర చిల్లర ఆలోచనలు మానుకోరి కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నా నెక్స్ట్ ఇటువంటిది ఏమన్నా ఆలోచన చేస్తే ఎక్కడికక్కడ ప్రతిఘటించి వాళ్ళకి తగిన విధానంగా గుణపాఠం చెప్పి వాళ్ళ జీవితంలో పనికిరాకుండా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తాను సోదరుల ఇది ఆషామాషిక లేమే కూడా ఇది చేసే చీఫ్ మెంటాలిటీ ఆలోచన అనేది మానుకోరి మంచి ఆలోచన చేయమని చెప్తా ఉన్నా దీని మీద పోలీస్ వాళ్ళు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి ఎస్పీతో మాట్లాడినా ఐజీతో మాట్లాడినా ఐజీ గంట నాలుగు గంటలకు వస్తా ఉన్నాడు సీరియస్ గా దీని మీద పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుని ఈ దుర్ఘటనలో ఈ దాడి మీద ఎవరెవరు ఎంతమంది ఉన్నారో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళ మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కేసులు ఫైల్ చేసి జైలు పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇది ఇటువంటి సంఘటన ఎక్కడ ఎప్పుడు జరగలే మన ప్రాంతంలో ఎక్కడో జరిగింది కాదు మన ప్రాంతంలో మంచి సాంప్రదాయం ఉంది ఎలక్షన్ వరకే ఎలక్షన్ కొట్లాడతారు దాని తర్వాత అనుసరి కలిసిమెలిసి అభివృద్ధిలో పార్టిసిపేట్ చేస్తారు సమానంగా భాగస్వాములు అవుతారు కానీ ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు మానుకొని సీరియస్ గా పోలీస్ వాళ్ళని నేను డిమాండ్ చేస్తా ఉన్నా దాన్ని ఈరోజు జరిగిన ఘటనను సీరియస్ గా మీకు ఉన్న పూర్తి ఉపయోగించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పంపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నండి అధిశరణ దృష్టికి అను తీసుకువెళ్తా నండి దృష్టికి అను ఈ విషయాన్ని అధిశరణ దృష్టికి కాంగ్రెస్ పార్టీ అధిశరణ తప్ప 골తా అధిశరణ దృష్టి తీసుకువెళ్తాం ఈ ఆఫీషియల్ ప్రోగ్రామ్ ను పార్టీ ప్రవరంగా మార్చడం ఎవరి తరం కాదు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా దాని మీద తగిన చర్యలు తీసుకోవడానికి నేను నా పూర్తి స్థాయిలో అధిష్టానానికి తెలియజేస్తాను టీఆర్ఎస్ గవర్నమెంట్ వెళ్ళిపోయి సంవత్సరమైన మీరు ఇంకా